అందరికీ నమస్కారం దీని ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో విజయవాడకు వచ్చాం ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు లైఫ్లో నుంచి బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ గురించి మూమెంట్స్ అన్కండిషనల్ లవ్ గురించి మూమెంట్స్ వస్తున్నప్పుడు యూనో పీపుల్ ఆర్ ఎంజాయింగ్ డెఫినెట్గా అబౌ థర్టీకి నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది బట్ బిలో థర్టీ కూడా నచ్చుతుంది దే ఆర్ గోయింగ్ అండ్ వాచింగ్ ది అండ్ సేయింగ్ నెక్స్ట్ మా అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను సినిమాకి అని చెప్తున్నారు చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నాను అని చెప్తున్నారు ప్రెస్ వాళ్ళు హైదరాబాద్లో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇలాంటి సినిమా చూస్తున్నారని చెప్తున్నారు సో ఆ స్క్రిప్ట్ మా డైరెక్టర్ ఇచ్చినప్పుడు నాకు అంత ఆనందం వచ్చింది అలాంటి ఒక ఫీలింగ్ మీకు కూడా రావాలని ఈ సినిమా ఒప్పుకుంటూ నేను చేశాను సో ఐ ఇన్ూ ఈరోజు అందరూ సినిమా గురించి మాట్లాడుతున్నారు ఆర్టికల్స్ రాస్తున్నారు కాబట్టి ఐ థింక్ ఐమ్ వెరీ వెరీ హ్యాపీ థ్యాంక్స్ టు రాఖీ ఐ థింక్ ఆ తెలుగు వర్షన్ చాలా బాగా చేశారు డైలాగ్స్ ఈ అడాప్టెడ్ టు దిస్ అండ్ ఆ స్క్రిప్ట్ ఇప్పుడు కథ గుంటూరులో జరుగుతుంది కాబట్టి ఐ థింక్ ఎవ్రీబడీ ఈజ్ కనెక్టింగ్ చిన్న పల్లెటూరుకి వెళ్ళడం అనేది ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ అందరికి నాకు కూడా అది సమ్మర్ హాలిడేస్లో అలాగే జరిగింది సో ఐ పర్సనలీ కనెక్టెడ్ అండ్ ఎవ్రీబడి ఈజ్ పర్సనలీ కనెక్టింగ్ యూఎస్లో ఉన్నవాళ్ళు ఆ దుబాయ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నచ్చుతుంది అయ్యో మిస్ చేస్తున్నాను మా ఊరు మా రిలేటివ్స్ అని మాట్లాడుతున్నారు సో వెరీ వెరీ హ్యాపీ విత్ ఫీడ్బ్యాక్ అండ్ రిజల్ట్ సో ఇక్కడ వచ్చింది థియేటర్కి వెళ్ళాలి వెళ్ళాలి అందరికి థ్యాంక్స్ చెప్పాలి అందుకే ఇప్పుడు వచ్చాము సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ కూడా మీ ఫీడ్బ్యాక్కి మీ లవ్ అండ్ అఫెక్షన్కి చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో ఈ కథ విన్నప్పుడు నాకు అనిపించింది ఇది మామూలు సినిమా కాదు ఇట్స్ వాట్ విల్ వర్క్ ఇట్స్ అ ప్రాపర్ కమర్షియల్ ఫిల్మ్ అయినా కూడా మామూలు విషయం లేదు అది కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటూ ఈ కథకి ఏం కావాలో మా డైరెక్టర్కి ఏం కావాలో అది అది చేయాలి కదా సో అది టూ డీలో ఉంటే బాగుంటుందని నాకు నమ్మకం అది అది తగ్గట్టు ఐ థింక్ ది ప్లాన్ ఎవ్రీథింగ్ ఆల్మోస్ట్ సెవెంటీ డేస్ నైట్లో మాత్రమే షూటింగ్ చేసాము ద ప్రొడక్షన్ టీమ్ కానీ కోర్ రాజశేఖర్ గారు కానీ ద కైండ్ ఆఫ్ సపోర్ట్ ది గేవ్ ఫర్ ది ఫిల్మ్ వెరీ వెరీ స్పెషల్ ముఖ్యంగా ఇలాంటి సినిమా కొంచెం ఎక్కువ కావాలి బికాస్ ఇఫ్ యూ డోంట్ అండర్స్టాండ్ గుడ్ సినిమా ఈ సినిమా చేయడం కష్టం సో ఐఎమ్ వెరీ వెరీ లక్కీ మా ప్రొడ్యూసర్ తోడీకి వచ్చింది అదే నేను ఆలోచించింది కే విశ్వనాథ్ గారు పెద్దవంశీ గారు బాల బాలచందర్ గారు బాలమహీంద్ర గారు కమల్ హాసన్ గారు వీళ్ళందరికీ థ్యాంక్స్ చెప్పాలి వాళ్ళు మనకు చూపించే సినిమాలు సినిమాటిక్ మూమెంట్స్ ఉంది కదా అదే ఇన్స్పిరేషన్ ఇలాంటి సినిమా చేయడానికి సో దట్ వే వీ హ్యావ్ టు థ్యాంక్ ఆర్ సీనియర్స్ యునో హూ ఆల్రెడీ గేవ్ దీస్ కైండ్ ఆఫ్ బ్యూటిఫుల్ ఫిల్మ్స్ ఏదో ఒక టైంలో ఒక సీడ్ మా మైండ్లో పెట్టారు కదా డైరెక్టర్ గారు కూడా అదే చెప్తారు ఫాసిల్ గారు దే పుట్ వన్ సీడ్ ఇన్ ఆర్ మైండ్ అండ్ దట్ ఇస్ గివింగ్ టు అవర్ స్ట్రెంగ్స్ అరవింద్ స్వామి గారితో చేశారు అరవింద్ సోవాంగ్ చేశారు సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అండ్ అతని బావా బావా అంటూనే ఉంటారు సో ఇక్కడ జనరేషన్ బాగా కనెక్ట్ అయిపోయారు బావా వర్డ్కి అనేది సో ఎలా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ ఏంటి నేను సెట్ లో ఆయన్ని పిలుస్తున్నాను ఈ సినిమా తర్వాత నేను కూడా ఆయన్ని బావా అని పిలిస్తే బెటర్గా అనిపిస్తున్నాను దీంట్లో ఈస్ వెరీ క్లోజ్ అండి బోత్ సో వెల్ ఫినిష్ ఆన్సర్ బికాస్ మొత్తం నైట్లో జరుగుతుంది ఇద్దరు మాత్రమే సినిమా మొత్తం సిట్స్ వెరీ వెరీ స్పెషల్ సో ప్రతిరోజు ఈ సినిమా గురించి మాట్లాడడం ఆ సిచువేషన్స్ గురించి మాట్లాడడం ఐ థింక్ వి ఎంజాయిడ్ అలాట్ డూయింగ్ ఇట్ టుగెదర్ అండ్ వీ బోత్ వేర్ అండ్ సింక్ వీ బోత్ న్యూ దిస్ ఇస్ స్పెషల్ ఫిల్మ్ దిస్ ఇస్ రేర్ అండ్ యూ వోట్ గెట్ ఇట్ నెక్స్ట్ ఇయర్ ఆర్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఆర్ టెన్ ఇయర్స్ అని వి ఆల్ ఫిల్డ్ ఇట్ ఇస్ వెరీ స్పెషల్ అందుకే ఈ సినిమాలో కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ చేశారు ఐ సర్ డోన్ నో వన్ సీన్ ఇట్స్ ఓకే ఐ వాంట్ డూ అని ది ఆల్ డెడిట్ సో దల్సో రెస్పెక్ట్ ద రైటర్ బట్ ఐ థింక్ ది ఆల్ కేమ్ అండ్ ఇడిట్ అండ్ మేడ్ ఇట్ వెరీ స్పెషల్ కరెక్ట్ కరెక్ట్ మా మా ఇద్దరు సేమ్ ఏజ్ సిస్టర్ హస్బెండ్ అండ్ బి పోత సేమ్ ఏజ్ సో అది వేరేలాగా వచ్చింది బట్ దిస్ ఇస్ నాట్ డైరెక్ట్ రిలేషన్షిప్ కదా ఇది కొంచెం డిస్టెంట్ కజన్ చెప్పవచ్చు సో దట్ ఈస్ వెరీ వెరీ డిఫరెంట్ అండ్ అతని మీద నాకు ఎంతో రెస్పెక్ట్ ఉంటుంది అతనికి అది తెలీదు దట్ ఈస్ వాట్ ఈస్ మేకింగ్ ఇట్ మోర్ స్పెషల్ హియర్ ఎందుకు నా మీద ఇంత ప్రేమ చూపించినాడో అని బాబాకు తెలీదు సో ఐ థింక్ దట్ ఈస్ ద వెరీ వెరీ స్పెషల్ ఎలిమెంట్ ఆఫ్ దిస్ మూవీ సార్ సార్ సుందరం సా సత్యం సుందరంలో ఆలుగడ్డ బంగాళదుంప మీరు లాస్ట్లో బంగాళదుంప ఇప్పటివరకు ఎవరు ఆ మాట చెప్పలేదు మీరు చెప్పారు అదేమో నా నేమ్గా మారుతుందో ఏమో నాకు భయం సార్ బంగాళదుంప పార్ట్ టూ ఏమైనా ఉందా డైరెక్టర్ గారు సత్యం సుందరంలో బంగాళదుంప పార్ట్ టూ ఏమైనా ఉందా I don't know, I have to, I have to think about it. <laughs> See, uh, I always had confidence in the, you know, um, the way the audience will receive it. I never had any doubt. బికాస్ ఇఫ్ యూ క్యాన్ ఎంగేజ్ ఇఫ్ ఇట్ క్యాన్ ఎంగేజ్ మీ ఇట్ క్యాన్ ఎంగేజ్ ది ఆడియన్స్ చాలా గ్యాప్ తర్వాత నైన్టీ సిక్స్ తర్వాత మూవీ తర్వాత చాలా గ్యాప్ తర్వాత సత్యం శివం సుందరం సత్యం సుందరం తీశారు సో ఇంత గ్యాప్ తీసుకొని కార్తీక్ గారితో మూవీ చేయాలని ఎందుకు అనిపించింది సి ఐ హ్యాడ్ నో అదర్ ఆప్షన్ ఇఫ్ కార్తీక్ సార్ డెన్ అగ్రి టు దిస్ స్క్రిప్ట్ దెన్ ఐ వుడ్ హవ్ గాన్ ఫర్ సమ్ అదర్ స్క్రిప్ట్ ఐ వుడెంట్ హ్యావ్ డన్ దిస్ సో ఐ డెంట్ హ్యావ్ ఐ డెంట్ హ్యావ్ ఎనీ ఆప్షన్ For Karti Sar and Arvind Sar, it was fixed. <laughs> okay. So initially, it was written as a novel. So at that time, I didn't have any plans to make this as a movie. I was planning to publish the novel. బట్ వన్స్ వన్ ఐ డి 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 డిసైడెడ్ దట్ ఐమ్ గోయన్ టు మేక్ ఇట్ ఎస్ అ మూవీ దెన్ ఐ డిసైడెడ్ అండ్ ద మెయిన్ రీజన్ ఇస్ దట్ క్యారెక్టర్ హ్యాస్ టు బి ఇన్నసెంట్ నాట్ ఇట్ శుడెంట్ పర్ఫార్మ్ లైక్ అన్ ఇన్నసెంట్ డీప్ ఇన్ సైడ్ ఇట్ హ్యాస్ టు బి ఇన్నసెంట్ అండ్ హీస్ అ మాస్టర్ ఆఫ్ పర్ఫార్మింగ్ ఎస్ అన్ ఇన్నసెంట్ ఐ మీన్ పర్ఫార్మింగ్ ఇన్నసెంట్ క్యారెక్టర్స్ డైరెక్టర్ గారు అడగండి సెల్వగారు అడగండి మహేష్ బాబుతో నాకు తెలియదు అండి మంచి స్క్రిప్ట్ వస్తే నేను చేస్తాను నా క్లాస్ క్లాస్మేటే నా స్కూల్ చదివేటప్పుడు ఇద్దరు సేమ్ క్లాస్ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్ అండి నెక్స్ట్ ఇయర్ మొదలవుతుంది కార్తీ గారు ఎక్కడైనా టఫ్ అనిపించిందా ఈ సినిమాలో ఎలా ఎంజాయ్ చేస్తూ చేశారు ఎక్కడైనా టఫ్ అనిపించిందా డైరెక్షన్ కానీ మీకు మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ ఏంటి ఇంతమందితో చేస్తున్నాను అని ఉంటుంది కదా సో ఈ స్టోరీ అనేది కొత్తది ఇంతవరకు తీయలేదు మీరు సో నాకేంటంటే సినిమా చూస్తున్నప్పుడు సినిమా చూస్తున్నట్టు కాకుండా మనం కూడా సినిమాలో ట్రావెల్ అవుతున్నట్టు అనిపిస్తుంది సో ఎలా అనిపిస్తుంది డైరెక్టర్ గారు ఏమైనా టఫ్ అనిపించిందా అరవింద్ గారితో కానీ కార్తీక గారితో చేయించడం మనం ఏదో టార్చర్ చేసామని అడుగుతున్నాం కాంట్రవర్షియల్ నేను గానీ అరుణ్ స్వామి గారు ఏదైనా టార్చర్ చేసామా మాస్ సీన్స్ అడిగామా ఫైట్స్ అడిగామా కదా పంచ్ డైలాగ్స్ అడిగామా అని సాంగ్స్ కూడా జరిగింది ఐ ఐ మీన్ బికాజ్ దోల్ మూవీస్ నైట్ షూట్ సో ఐ మీన్ దేన్లెస్ నైట్ దే టార్చర్ కార్తీ మీరు మంచి సింగర్ అని మాకు తెలుసు సో ఈ మూవీలో కూడా చిన్న చిన్న సాంగ్స్ అక్కడక్కడ మాకు వినిపించారు మీ వాయిస్తో ఇక్కడ ఏమన్నా మాకు చిన్న లైన్ ఉన్నా వినిపిస్తే మేము వింటాం చాలా కష్టపడి చాలా కష్టం చాలా కష్టపడి మేము అనుకోవట్లేదు సో మా కోసం ఒక్క లైన్ ఏదైనా తెలుగు అంటే కొంచెం కష్టం అండి అదే తెలుగులో మీ వాయిస్ బాగుంటుంది కదా లిరిక్స్ ఉంటేనే హీరోయిన్ గురించి ఏం చెప్తారు శ్రీదేవి అండి హీరోయిన్ శ్రీదేవి అందరూ అడుగుతుంది ఏ అమ్మాయి మూవీ చేయలేదు ఏం రాలేదు అని చెప్పారు ఐ షీ సెడ్ మంచి స్క్రిప్ట్ కోసం వెయిటింగ్ అని చెప్పింది ఈ ఇది కథ వచ్చినప్పుడు కూడా డైరెక్టర్ గారు అడిగారు ఫస్ట్ వేరే వేరే క్యారెక్టర్ అడిగారు ఆ క్యారెక్టర్ అప్పుడు డేట్స్ లేదని చెప్పింది తర్వాత హీరోయిన్ క్యారెక్టర్ అడిగేటప్పుడు సి సట్ సిట్ స్మాల్ క్యారెక్టరే బట్ ఐ ఐ వాంట్ డూ ఇట్ అని చేసింది బికాస్ ఆ క్యారెక్టర్ మాట్లాడే ఆల్మోస్ట్ టూ త్రీ డైలాగ్స్ ఈ క్లాప్స్ థియేటర్ శ్రీదేవి అది చెప్పింది డైలాగ్స్ టూ త్రీ డైలాగ్స్ సూపర్ క్లాప్స్ వచ్చింది బికాస్ సచ్ అన్ అండర్స్టాండింగ్ ఒక వైఫ్ యూనో వన్ మ్యాన్ ఇస్ వర్కింగ్ వెరీ హార్డ్ టు అప్ అంటే అతన్ని అండర్స్టాండ్ చేసుకుంటూ అతనికి స్పేస్ ఇవ్వడం అతని మీద అంత ప్రేమ చూపించడం అనేది ఇట్స్ సో బ్యూటిఫుల్ దిస్ మ్యాన్ ఇస్ అన్ఎడ్యుకేటెడ్ షీఈస్ ఎడ్యుకేటెడ్ ఆయన కూడా ఆయన్ని అండర్స్టాండ్ చేసుకోవడం అది చాలా బ్యూటిఫుల్గా చేసింది ఓకే వైఫ్ గురించి వచ్చింది కాబట్టి మీ మీ వైఫ్ మీకు సపోర్ట్ చేస్తున్నారు ఇంత అర్థం సపోర్ట్ లేదంటే నేను బయటకు రావడం కష్టం అండి రెండు పిల్లలు ఉన్నారు ట్వంటీ ఫోర్ సెవెన్ తనే చూసుకుంటుంది సో ఐమ్ బ్లెస్డ్ అని చెప్పొచ్చు బికాస్ ఈ ప్రొఫెషన్ ని అండర్స్టాండ్ చేసుకుంటూ మనకు అడ్జస్ట్ చేయడం అంత ఈజీ కాదు ఓకే సార్ తెలుగులో స్ట్రైట్ ఫిల్మ్ అనేది ఎప్పుడు రాబోతుంది స్ట్రైట్ ఫిల్మ్ విల్ డు అండి ఐ యామ్ కాన్స్టెంట్లీ లిస్టెనింగ్ టు స్క్రిప్ట్స్ సో ఓకే సో వి ఆర్ ఆల్సో వెయిటింగ్ ప్రశాంత్ శర్మ స్క్రిప్ట్ చెప్పాడు నచ్చింది సార్ అదే నేను ప్లాన్ చేయడం కష్టం అండి నేను ప్రొడ్యూసర్ కాదు డైరెక్టర్ కాదు వీళ్ళిద్దరు తీసుకొస్తే డేస్ ముందే నాగార్జున గారు నాకు కాల్ చేశారు కార్తీ అవుట్ సైడ్ నుంచి న్యూస్ వస్తుంది రిలీజ్ ముందే సినిమా బాగుందని చెప్పారు ఐ వాంట్ టు వాచ్ అని చెప్పారు సో నేను రాత్రి చూసి మార్నింగ్ ట్వీట్ కూడా పెట్టారు సో హ్యాపీ అతను ఫస్ట్ చెప్పేది ఐ హ్యాపీ ఫర్ యూ కార్తీ అంటున్నారు నేను లవ్ యూ సార్ అన్నాను బికాస్ అంత అన్కండిషనల్ లవ్ అనేది కదా దట్స్ వాట్ దిస్ సత్యం సుందరం కూడా సో ఐ థింక్ దట్ అన్కండిషనల్ లవ్ ఉండడం ఐ థింక్ ఐ ఫీల్ బ్లెస్డ్ అలాంటి రిలేషన్షిప్స్ ఉంది కదా సో ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ సింపుల్ సార్ ఇప్పుడు ఒక సినిమా చూస్తున్నాను అనుకోండి సార్ ఫస్ట్ నేను తమిళ్లోనే చూశాను చూసినప్పుడు అక్కడ తంజావూరు గుడి ఉంది సో ఆ గుడికి తగ్గట్టు ఒక అట్మాస్ఫియర్ పట్టాలి అక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది సో అదొక ఇవన్నింటినీ ఒక క్యారెక్టర్గా పరిగణించి మనం ఒక జాగ్రఫీని డిసైడ్ చేస్తాం సార్ ఇప్పుడు ఇందులో గుంటూరు ప్రాంతంలో జరిగినట్టు గుంటూరు జంక్షన్ ఉంది కాబట్టి అక్కడ రైల్వే స్టేషన్ అక్కడ నుంచి అమరావతి దగ్గర కాబట్టి సో అక్కడ ఆ శివుడు గుడేమో దానికి ఆపాదిస్తూ దాని తగ్గట్టు ఆయన బస్సులో ట్రావెల్ చేస్తూ వెళ్తారు మీరు చూస్తే కనుక మొత్తం అన్ని పేర్లు గుంటూరు విజయవాడ కృష్ణాజిల్లా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు సంబంధించిన పేర్లన్నీ వాడడం జరిగింది దానివల్ల ఏమవుతుంది మనం తెలియకుండా తెలుగు సినిమా చూస్తున్నావు అన్న ఫీలింగ్ ఫస్ట్ వచ్చేస్తుంది ఆ మాండలికం ఎలాగో అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటారు కాబట్టి మనకి ఒక పరిపూర్ణమైన తెలుగు సినిమాగా దీన్ని ప్రజెంట్ చేయాలని నా కోరిక అందులో సినిమా థియేటర్లో కూడా మనకి నాకు చాలా ఇష్టమైన చిరంజీవి గారి సినిమానే పెట్టారు అందులో కార్తిక్ గారికి కూడా ఇష్టం సో అందుకే కలిసి ఒక రౌడీ అల్లుడు సినిమాలో ఒక పాట వచ్చేటట్టు అది కూడా పెట్టాను సో అండ్ ఆయన వేసే స్టెప్ కూడా నేను చిరంజీవిలో కూడా డాన్స్ చేస్తారన్నారు సో సో అవన్నీ కూడా థియేటర్లో చాలా వర్కౌట్ అయినాయి అంటే వీటి కారణం అదే ఒక తెలుగు సినిమాని తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలి పేరుతో సహా సత్యం సుందరం అనే పేరుతో సహా ఒక తెలుగు సినిమాగా ప్రజెంట్ చేయాలన్న కోరిక సగటు ప్రేక్షకుడిగా నేను నేనేం థియేటర్లో చూద్దాం అనుకున్నాను అది రాశాను అది చేశాను థ్యాంక్ యూ ఆమని పాడవే హైగా మూగవై పోయి వేడా రాలేలి పూల రాగాలతో పూసేలి పూలా గందాల మరో కొత్త సింగర్ వచ్చేసారు ఎస్ క్యూబీ గారు ఫ్యాన్ అండి ఎస్ క్యూపీ గారు ఫ్యాన్ సింగర్ తెలుస్ సార్ థ్యాంక్ యూ అండి చాలా థ్యాంక్స్ అండి మీ లవ్ లవెన్ సపోర్ట్కి హృదయపూర్వంగా థ్యాంక్స్ చెప్తున్నాను సో అప్ కమింగ్ ప్రాజెక్ట్స్ మీ నుండి ఇంకేం రాబోతున్నాయి సో నెక్స్ట్ బాబా తేరో నోట్ సినిమా రెడీ ఆ తర్వాత సర్దార్ టూ ఉంది అండ్ దెన్ ఖైదీ టూ ఉంది సో ఢిల్లీ అదే మళ్ళీ బిర్యానీ తినాలి థ్యాంక్ యూ అండి మొత్తం థియేటర్ వాళ్ళందరికీ నేను థ్యాంక్స్ చెప్పాలి బికాస్ మామూలుగా ఇలాంటి సినిమా చూస్తారా చూస్తారా అని నాకు ఒక డౌట్ వచ్చింది బట్ ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్పారు తప్పకుండా ఇది తెలుగు భాష చూస్తారని సో వాళ్ళందరికీ థ్యాంక్స్ నా ధన్యవాదాలు థ్యాంక్ యూ